సైదాపురం కేంద్ర ప్రభుత్వంతో పెట్టుకున్నావు, ఖచ్చితంగా నీకు మరగదొడ్ల విషయంలో నువ్వు చేసిన అక్రమంలో ఇబ్బంది తప్పదు. ఎమ్మెల్యే గారు కూడా నిన్ను పక్కన పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. పాలూరు గ్రామంలో దళితులను దగ్గర బెదిరించి జమేల్ విషయంలో 10 లక్షలు వసూలు చేశావు. నువ్వు పెద్ద రౌడీ అనుకుంటున్నావా? భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్ మిషన్ ఏమి పీకుతుందో నీకు త్వరలోనే తెలుస్తుంది. అధికారులను మరియు పత్రికా మిత్రులను బెదిరిస్తున్నావు, పేపర్ వాళ్లతో పెట్టుకుంటున్నావు. నీ పదవి కూడా పోయే రోజులు దగ్గర పడ్డాయి.
బాత్రూమ్ ఎంక్వైరీ ఏం బీకారు, అందరూ కలిసి పేపర్లో రాశారు, నా గురించి ఏం బీకగలిగారు అని మాట్లాడారంట. దాని గురించి క్లారిటీ ఇద్దామని ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగిందండి. తూరుపోల బాత్రూమ్ స్కామ్ గురించి నేను ఒకటే చెప్తున్నానండి. ఆ విషయంలో ఏమంటున్నాడంటే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, కలెక్టర్ గారు కూడా దీంట్లో కమ్ముగా ఉన్నారని చెప్పని అన్నారంట. యాక్చువల్గా కమిటీ ఫామ్ చేసిందే కలెక్టర్ గారు అండి. ఈ తూరుపుల్ల బాత్రూమ్ స్కామ్ అనేది ఆర్డర్స్ ఇచ్చింది government of India. Government of India దీని మీద చాలా సీరియస్ అయ్యి ప్రిన్సిపాల్ సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు కమిటీ ఫామ్ చేశారు. కమిటీ ఫామ్ చేసిన తర్వాత ఒక 2-3 రోజులు కమిటీ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. తర్వాత ఏమైందంటే కొన్ని కారణాల వల్ల, అధికారుల కారణాల వల్ల కమిటీ అనేది మనము ముందుకు రాలేకపోయిందనండి. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ రీజన్స్ వల్ల, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల రాలేకపోయారు. ఇప్పుడు రీసెంట్గా కలెక్టర్ గారు మళ్ళీ కమిటీ ఫామ్ చేశారు. ఆ కమిటీ ఈరోజు డిప్యూటీ సీఎం దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నారు. రేపు విజయవాడ నుంచి వస్తారు. నాకు తెలిసి ఎల్లుండి నుంచి ఆ కమిటీ మళ్ళీ రావడం జరుగుతుందండి. ఈ కమిటీ అనేది రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి ఒక్కటి ఇది వెరిఫై చేసి ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. ఈ విషయంలో నాకు స్వచ్ఛాంధ్ర నుంచి ఒకసారి ఫోన్ వచ్చిందండి. స్వచ్ఛాంధ్ర అధికారులు ఫోన్ చేసి, సార్ మీరు ఏదైతే అలిగేషన్ చేశారో అలిగేషన్ వాస్తవం అయితే దీని మీద పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకనంటే స్వచ్ఛ భారత్ అనే ప్రాజెక్ట్ ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. ఈరోజు భారతదేశ ప్రధాని కానీ భారతదేశ రాష్ట్రపతి కానీ రోడ్డు మీదకి వచ్చి చీపురు కట్టలు పెట్టుకొని చుమ్ముతున్నారంటే ఆ ప్రాజెక్టుకు ఉన్న వాల్యూ అంత పెద్దది. అంత పెద్ద ప్రాజెక్టులో అలిగేషన్ రూపాయి కానీ 2 రూపాయలు కానీ స్కామ్ అనేది జరిగినా కానీ, అది రూపాయి కానీ 2 రూపాయలు కానీ స్కామ్ అనేది జరిగింది కాబట్టి అది నిజమైతే మాత్రం దాని మీద పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని అన్నారు.
దాని తర్వాత ఇతను అధికారులు ఏం చేస్తారు నువ్వు అనుకుంటున్నావు, అధికారులు రేపు వెరిఫై చేసి రిపోర్ట్ ఇస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంప్లైంట్ దారుకు కూడా ఆ రిపోర్ట్ సబ్మిట్ చేయండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. అంటే నాకు ఒక రిపోర్ట్ వస్తుంది కాబట్టి ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని నేను హైకోర్టుకి వెళ్తాను డెఫినెట్గా. ఒక ఆర్థిక నేరస్తుడు, ఒక ఆర్థిక నేరానికి పాల్పడినోడు సహకార సంఘంలో చైర్మన్గా ఉండేదానికి అర్హుడు కాదు అని చెప్పి నేను హైకోర్టులో పిటిషన్ వేస్తాను. ఆ పిటిషన్ ఆల్రెడీ డ్రాఫ్ట్ అని రెడీ అయిపోయింది. రిపోర్ట్ రాగానే రిపోర్టు ఆ డ్రాఫ్ట్ రెండు హైకోర్టులో పడుతుంది. హైకోర్టు దీన్ని 10 రోజుల్లో తీర్పిస్తుంది. నువ్వు అనుకుంటున్నావు హైకోర్టులో కేసులు పోతే ఎప్పుడు తేలుతుంది, ఎవరికి తేలుతుంది అని అనుకుంటున్నావు. ఇది రెవెన్యూ కేసు కాదు ఎప్పటికో తేలడానికి, సరేనా? ఇది 10 రోజుల్లో జడ్జిమెంట్ వస్తుంది. జడ్జిమెంట్ కూడా డెఫినెట్గా హైకోర్టు కూడా ఏం చేసింది, మిమ్మల్ని నేను డిస్మిస్ చేస్తుంది సహకార సంఘంగా. ఒకవేళ అధికారులు నీకు ఫేవర్గా రిపోర్ట్ ఇచ్చినా కూడా ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని నేను హైకోర్టులో పిల్లు వేస్తాను గ్యారంటీ. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫోటోలు, కొన్ని మంది ఆడియోలు నేను రికార్డ్ చేసి, వీడియోలు రికార్డ్ చేసి నా దగ్గర పెట్టుకున్నాను. అవన్నీ రిపోర్టు ఈ గ్రౌండ్ లెవెల్లో బాత్రూమ్లు కట్టనకుండా బాత్రూమ్లు ఆగిపోయిన ఫోటోలన్నీ హైకోర్టుకి సమర్పిస్తాను. హైకోర్టు డెఫినెట్గా అవన్నీ చూసిన తర్వాత హైకోర్టు ఒక కమిటీ వేస్తుంది. ఆ కమిటీ వేసినప్పుడు వాస్తవాలు బయటకు వస్తాయి. అప్పుడు కూడా ఏమవుతుందనంటే నీ మీద నువ్వు ఆర్థిక నేరస్తుడు పాల్పడ్డావు కాబట్టి నువ్వు దానికి అర్హుడు కాదని చెప్పి నీ మీద యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అది వేరే విషయం. బాత్రూంలో నువ్వు చేసిన స్కామ్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది సపరేట్ యాక్షన్ ఉంటుంది. నువ్వు ఏం పీకావు ఏం పీకావు ఏం పీకావు అని మాట్లాడుతున్నావు కదా, పీకేదాకా కొద్దిగా ఓపిక పట్టు. లేదా నీకు ఓపిక లేకపోతే నిన్ను నువ్వే పీకేసుకో, సరేనా? ఎమ్మెల్యే గారు నాకు ఒక మాట చెప్పాడు, వాడు నీ జోడికి రాడు, నువ్వు వాళ్ళ జోడికి పోవద్దు అని చెప్పాడు. అందుకని చెప్పి నేను నా పని చేసుకుంటున్నాను. అయినా నేను నీ జోలికి రాలేదు. నువ్వు మాటకొస్తే నన్ను ఏం పీకాడు ఏం పీకాడు అని మాట్లాడితే తప్పకుండా రావాల్సి వచ్చిన పరిస్థితి నాది, ఓకేనా? ఈరోజు ఎలాంటి పరిస్థితి ఉందంటే ప్రెస్ వాళ్ళని బెదిరిస్తున్నావు, అధికారులను బెదిరిస్తున్నావు. ఈరోజు అధికారులు నీకు సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేరు, అధికారులు నీకు పని చేసి పెట్టే పరిస్థితుల్లో లేరు. ఈరోజు సిచ్యువేషన్ అలాంటిది వచ్చేసింది. నువ్వు నాయకుడు అని చెప్పుకొని తిరుగుతున్నావు. నీ వల్ల సైదాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ సర్వనాశనం అయిపోయింది. మనకి ఎమ్మెల్యే గారికి మూడో టర్మ్ ఎమ్మెల్యే అంత మంచి పేరుండింది అతనికి. ఈరోజు అతను సంపాదించుకున్న పేరంతా నువ్వు సర్వనాశనం చేసావు సైదాపురం మండలంలో. నీకు అధికారం వచ్చిన తర్వాత అధికారం ఉపయోగించుకొని 10 మందికి సేవ చేసి 10 మందికి సహాయం చేసి ఎలా పైకి తీసుకొద్దాం పార్టీని, ఎలా రేపు పంచాయతీ ఎలక్షన్లో గెలిపించుకుందాం అనే ఆలోచన లేకుండా ఎవరిని బెదిరిద్దాము, ఎవరిని బ్లాక్మెయిల్ చేద్దాము, ఎవరిని బ్లాక్మెయిల్ చేసి వసూలు చేద్దామని ఆలోచనలో ఉన్నావు. ఆలోచన ఇంకోటి, బెదిరింపు అని అన్నాడు కాబట్టి ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను, ఫైనల్ మాట. పాలూరు గ్రామంలో దళిత కమ్యూనిటీ సంబంధించిన, సారీ మాది కమ్యూనిటీ సంబంధించిన దళితుల దగ్గర నువ్వు ఎంత ఇబ్బంది పెట్టావు తెలుసా?
పాలూరు గ్రామంలో మాది కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు 37 ఎకరాల్లో 41 మంది వ్యవసాయం చేసుకొని జామాయిలు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళు జామాయిలు కొట్టుకునే పరిస్థితికి వచ్చినప్పుడు నువ్వు వాళ్ళని బెదిరించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి నాకు డబ్బులు ఇస్తేనే నిన్ను జామాయిలు కొట్టుకొని ఇస్తానని చెప్పి బెదిరించావు. వాళ్ళు జిల్లా అధికారుల దగ్గరికి పోయారు. జిల్లా అధికారులు అన్నీ పరిశీలించిన తర్వాత మండలం అధికారులకి ఫోన్ చేసి వీళ్ళు దళితులు, వీళ్ళకి హక్కు ఉంది, వీళ్ళు పొలాలను కొట్టుకునివ్వండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నీకు అక్కడ దారి లేకపోవడం వల్ల నువ్వేం చేసావంటే బయ్యర్ని ఎవరైతే జామాయిలు కొనడానికి వస్తారో వాళ్ళని బెదిరించి వాళ్ళని రానికుండా చేసి ఇబ్బంది పెట్టావు. లాస్ట్కి ఏమైంది, నేను మిమ్మల్ని కొట్టించాలంటే ఒక రైతు 20,000 ఇవ్వాలి, బయ్యర్ 5,000 ఇవ్వాలి ఒక రైతుకి, అంటే 25,000 వసూలు చేసావు. ఇంచుమించు 10 లక్షల రూపాయలు నువ్వు వసూలు చేసావు దళితుల దగ్గర. ఆ దళితులు గమ్ముకున్నారనుకుంటున్నావా నువ్వు? ఆ దళితులు మందకృష్ణ మాదిగ గారిని కలిశారు, ఎంఆర్పిఎస్ మాదికృష్ణ గారిని కలిశారు. ఆయన ఈ విషయం అంతా పరిశీలించి చాలా సీరియస్ అయ్యి ఆయన వీలు చూసుకొని పాలూరు గ్రామానికి రావాలనుకుని ఉన్నాడు. పాలూరు గ్రామానికి వచ్చి మాదిగ సోదరుల యొక్క బాధలు, వాళ్ళు ఇబ్బంది పడినట్టని తెలుసుకొని దాని మీద గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ దగ్గర వాళ్ళు న్యాయం చేయించాలనే ఆలోచనలో మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. నీకు ఆ విషయం తెలుసా? నువ్వు ఎవరిని పెడితే వాళ్ళని బెదిరించేది. పాలూరు గ్రామస్తులు దళితులు ఏం చేశారయ్యా నిన్ను? సైదాపురం దళితులు మాదిగోళ్ళని బెదిరిస్తేవి, పాలూరు మాదిగోళ్ళని బెదిరిస్తేవి, కృష్ణారెడ్డిపల్లిని బెదిరిస్తేవి. ఏం పాపం చేశారు? నీకు నాకు వ్యక్తిగతంగా ఏదైనా గొడవలు ఉంటే మనం చూసుకుందాం. ప్రెస్ వాళ్ళని ఏంది బెదిరించేది? అధికారులు ఏంది బెదిరించేది? దళితులు ఏంది నువ్వు బెదిరించేది? పద్ధతి కాదు సుబ్రహ్మణ్యం నాయుడు. ఎమ్మెల్యే గారి మాట గౌరవించి నేను గమ్ముగా ఉన్నాను. గమ్ముగా ఉన్నోడిని నువ్వు రెచ్చగొడుతున్నావు. నేను ఎమ్మెల్యే గారు కూడా రేపు నన్ను అడిగారంటే నేను చెప్తాను, అతను పలానా దగ్గర పలానా మాటలు మాట్లాడుతున్నాడు, ఎందుకు గమ్ముగా ఉండాలి, ఉప్పు కారం తింటున్నావు అని అడుగుతాను. నువ్వు మండల స్థాయి నాయకుడివి. నా కెపాసిటీ నేను ఎక్కడ చెప్పుకోవాలి అక్కడ చెప్పుకుంటాను. నీ గురించి ఆల్రెడీ ఎక్కడ చెప్పాలి అక్కడ చెప్పాం. జోనల్ కోఆర్డినేటర్ గారు ఆల్రెడీ నీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, అన్నీ తెలుసు, పార్టీకి అన్నీ తెలుసు నీ గురించి. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అనుకుంటుందంట. నువ్వు కూడా అట్లాగే ఉన్నావు. నువ్వు చేసేటి ఎవరు తెలియదు అనుకుంటున్నావు. నువ్వు రాపూర్లో 87 లక్షలు పెట్టి ఒక స్థలం కొన్నావు. నీకు ఏడ నుంచి వచ్చిందయ్యా? నీకు ఏడ నుంచి వచ్చింది? 87 లక్షల రూపాయలు పెట్టి ఒక స్థలం కొనడానికి నీకు అధికారం ఏడిది? నీకు ఏడ నుంచి వచ్చాయి డబ్బులు? సైదాపురం మండలంలో నువ్వు దండావు కాబట్టి రాపూర్లో 87 లక్షలు పెట్టి నువ్వు స్థలం కొన్నావు. నువ్వు స్థలం కొన్నమాట వాస్తవం కదా? పోలేరం గుడిలో ప్రమాణం చేయగలవా వెంకటగిరిలో? వద్దు, ఇలాంటివి చాలా ఉన్నాయి. నా జోలికి వస్తే కరెక్ట్గా ఉండదు, పద్ధతిగా ఉండదు. నువ్వు ఇక్కడ ఎంతసేపు ఇక్కడ పోయి కలపెట్టుకుంటావేమో, నేను రాష్ట్ర స్థాయిలో పోయి కలపెట్టుకుంటాను. అంత ఈజీగా నేనేం లేను. ఈరోజు నీకు అధికారులు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో లేరు, నీకు పనిచేసే పరిస్థితులు లేరు. అది నీ బతుకు. నేను రౌడీవా? ఏం బీకారు ఏం బీకారు అంటున్నా. తూర్పుల గ్రామంలో నిన్ను కాళ్ళు చెయ్యి తలకాయ పాలు.